ఏలూరు జిల్లా చింతలపూడి మండలం వెలగపల్లి గ్రామంలో ఘోరం చోటు చేసుకుంది. గేదెలకు చెందిన రైతు గోలి సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ చింతలపూడి మండలం వెలగలపల్లి గ్రామానికి చెందిన వ్యవసాయ ట్రాన్స్ఫార్మర్ వైరు తెగి విద్యుత్ షాక్తో 3 గేదెలు మృతి చెందాయని తెలిపారు. 3 గేదెల విలువ సుమారు 3 లక్షలు ఉంటాయని రైతు సత్యనారాయణ రెడ్డి తెలిపారు.
మీ పేరేంటండి?
గోల్ సత్యనారాయణ.
ఏ ఊరండి?
ఈ ఊరు ఎలవలపల్లి.
ఏం జరిగిందండి? గేదెలు ఎలా చచ్చిపోయినాయండి?
కరెంట్ తీగ ఏలాడబడిందండి. ఏలాడబడేపాటికి గక్కున గీలు దిగేసినాయండి. దిగేపాటికి కొట్టేసింది.
కరెక్ట్గా పొద్దున్న ఎన్ని గంటల తోలుకెళ్ళారు ఇటు?
పొద్దున్న దొరికాలి ఇప్పుడే అంతా 2 గంటలకేనండి. 2 గంటలకి ఇటు దిగినాయండి. దిగి ఇటు మేసుకుంటే ఇటు వచ్చినాయండి సైడ్ అమ్మడి. మేగి ఇటు పక్క వచ్చినాయండి. అది
వైరు తెగిపోయి పడిపోయిందా?
వైరు కేలాడుతుందండి.
ట్రాన్స్ఫార్మర్ దగ్గర అలాడుతుంది. అయ్యో, ఎన్ని గేదెలు అండి చచ్చిపోయినాయి?
3.
3 గేదెలు. ఎంత ఉంటాయి సార్ 3 గేదెలు ఖరీదు?
3 గేదెలు ఉంటాయని మెత్తగా చూసుకున్న 3 లక్షలు.
3 లక్షలు ఉంటాయి. పాలు ఇస్తున్నాయండి?
బాడ్స్ పాలు ఇస్తుంది. 10 రోజులు అయింది దీని. ఖచ్చితంగా 10 రోజులు. ఇది 9 నెలలు చూడు, ఇంకా 2 నెలలకి అంతే, 8 నెలలు 9 నెలలు ఉంటాయి.